హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, అన్నా క్యాంటీన్లు సిద్ధం, కొత్త ధరలు ఇవే. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఏపీ ప్రభుత్వం అన్నా క్యాంటీన్ల నిర్వహణ ప్రతిష్టాత్మకంగా భావిస్తుంది. ఆగస్టు 15న రాష్ట్ర వ్యాప్తంగా 99 అన్నా క్యాంటీన్లను ప్రారంభించనుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గుడివాడలోని అన్నా క్యాంటీన్లను ప్రారంభించేందుకు నిర్ణయించారు. అన్నా క్యాంటీన్ల నిర్వహణకు ప్రముఖులు విరాళాలు అందిస్తున్నారు. క్యాంటీన్లలో రోజువారీ అందించే మెనూ ధరలను ప్రభుత్వం ఖరారు చేయనుంది. దశల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లను అందుబాటులోకి తీసుకురానుంది. ఏపీ ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభిస్తుంది. ఇందుకు సర్వం సిద్ధమైంది. హరే కృష్ణ మూవ్మెంట్ సంస్థల అన్నా క్యాంటీన్ల నిర్వహణ బాధ్యతలను ప్రభుత్వం అప్పగించింది. ఈ సంస్థ కేవలం 3 గంటల్లోనే 1,00,000 మందికి ఆహారం సిద్ధం చేసే క్యాంటీన్లను ఏర్పాటు చేసింది. 15వ తేదీన 99 క్యాంటీన్లను, సెప్టెంబర్ 5న మరో 99 క్యాంటీన్లను ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించనుంది. ఇప్పటికే వ్యాపారవేత్తలు, ప్రముఖులు అన్నా క్యాంటీన్ల కోసం పెద్ద ఎత్తున ప్రభుత్వానికి విరాళాలు అందిస్తున్నారు. ఇక అన్నా క్యాంటీన్లోని ప్రతిరోజు అందించవలసిన మెనూ ధరలను ఖరారు చేశారు. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రికి డిన్నర్ ఏదైనా 5 రూపాయలకే అందించాలని నిర్ణయించారు. ఇక మెనూ ప్రకారం ప్రతి సోమవారం ఉదయం టిఫిన్ గా ఇడ్లీ లేదా పూరి కుర్మాతో అందిస్తారు. లంచ్ గా వైట్ రైస్, కూర, పప్పు లేదా సాంబార్, పచ్చడి, పెరుగుతో అందుబాటులోకి తెస్తారు. వారంలో ప్రతిరోజు లంచ్, డిన్నర్ లో భాగంగా ఇదే రకంగా మెనూ ఉండనుంది. పదార్థాలు మాత్రం మారనున్నాయి. మంగళవారం నుంచి శనివారం వరకు ఉదయం అందించే టిఫిన్ లో ఇడ్లీ కామన్ గా ఉంటుంది. ఇక రెండో టిఫిన్ గా పూరి, పొంగల్, ఉప్మా అందుబాటులో ఉండేలా నిర్ణయం తీసుకున్నారు. ఉదయం 7:30 నుంచి 10 గంటల వరకు టిఫిన్ ఉంటుంది. లంచ్ మధ్యాహ్నం 12:30 నుంచి 3 గంటల వరకు అందిస్తారు. రాత్రి డిన్నర్ రాత్రి 7:30 నుంచి 9 గంటల వరకు అందుబాటులో ఉండనుంది. ఆదివారం సెలవు ప్రకటించారు. వారంలో ఒక్కరోజు స్పెషల్ రైస్ ఇవ్వనున్నారు. ప్రభుత్వం విరాళాలు ఇచ్చేవారు ముందుకు రావాలని పిలుపునిచ్చింది. Thank you for watching.